హలో అండి అందరికీ, welcome to our channel అండి. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, అలాగే రక్ష రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. సో నేనైతే ఈ వరలక్ష్మి పూజ రోజు నిన్న ఏమేమి చేసుకున్నాను అనేది అయితే ఈ వ్లాగ్లో చూసేయండి. పూజ అయితే చేసినామండి. ఫస్ట్ ఫస్ట్ పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకొని సేమియా చేసుకొని ఇవన్నీ అయితే పూజ విధానం అయితే చేసుకున్నాం. ఆ తర్వాత ప్రతి శ్రావణంలో మేము అన్ని దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందండి. సో ఈరోజు అయితే సమ్మక్కకు పెట్టినాము బెల్లము. సమ్మక్క సారలమ్మకు మాకున్నది, అది కూడా చేసినామండి. ఇదే రోజు ఫ్రైడే కాబట్టి సో దండం పెట్టుకున్నాము. అట్లాగే ప్రతి శుక్రవారము ఇట్లా కూరాడు తీర్చుకుంటామండి నీట్గా. ఇది ఇటు మూల సైడ్ పెట్టుకుంటాం మనం కిచెన్లో, వంట రూమ్లో ఈశాన్యం సైడు. సో నెక్స్ట్ అయితే కుకింగ్లోకి వెళ్ళిపోదాం మనం. పాలైతే కాగబెట్టుకుంటున్నా నేను సేమియా కోసమని. సేమియా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని సేమియా కూడా వేపుకున్నా అండి. సో సేమియా ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇలా మంచిగా ఎన్ని గంటలైనా కూడా ఇలాగే ఉంటుందండి అది చల్లారినా కూడా. సో ఇది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ నేను పూర్ణాలు చేసిన అండి. పూర్ణాల కోసం అయితే బియ్యం రెండు కప్పులు, ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకొని అది ఇంకా రుబ్బుకొని కలిపి పెట్టుకున్నా. పప్పు కూడా ఉడకబెట్టుకున్నా అండి. రెండు గిన్నెల పప్పుకి రెండు గిన్నెల బెల్లం. మా ఇంట్లో కొంచెం మంచిగానే తింటారు స్వీట్. సో రెండు గిన్నెల పప్పు ఉడకబెట్టుకున్నా కాబట్టి రెండు గిన్నెల బెల్లం ఇదే కొలతతో తీసుకున్నా. తీసుకొని ఒక హాఫ్ ఈ గిన్నెల హాఫ్ వరకు వాటర్ వేసేసుకున్నా. వాటర్ వేసేసుకొని అందులో పోసేసుకొని ఇదంతానైతే మంచిగా మనము పొయ్యి మీద పెట్టేసుకొని కలుపుకోవాలండి. సో అది మెల్లిగా కరుగుతున్నప్పుడు మనం ఈ టైంలో పప్పు తీసేసుకోవాలి పక్కకి. సో ఉడికిందా లేదా చెక్ చేసుకున్నా నేనైతే. చూడండి ఈ విధంగా మంచిగా అయిపోయింది. సో ఇది కూడా మంచిగా అందులో వేసుకొని రుద్దుకోవాలండి. వాటర్ కూడా ఆడికాడికి సరిపోయింది. రెండు కప్పుల శనగపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసేసుకున్నా అండి, కరెక్ట్గా సరిపోయింది. సో ఇది చూడండి మంచిగా నురుగులు అయితే వచ్చేస్తుంది. ఇది పానకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం నురుగులు వచ్చేటట్టు ఉంటే సరిపోతుంది. ఈ పప్పు అంతా మనం మెత్తగా ఇట్లా రుబ్బుకున్నాం కదా, ఆ పప్పు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. మొత్తము పొయ్యి మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం లూజ్ అవుతుంది, లూజ్ అయిందని కంగారు పడవద్దు. చిన్న మంట మీద పెట్టి అలా కలుపుతూ ఉడికించుకోవాలి. సో కొంచెం ఇలా ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు ఇలా దగ్గరికి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ టైంలో ఇలాచి పౌడర్ వేసేసుకున్నాను నేను, కొంచెము నెయ్యి వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి ఈ టైంలో మొత్తము. ఇట్లా కలుపుకున్నా. నేను చేసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చూపిస్తున్నా అన్నట్టు ఈరోజు బ్లాగు వరలక్ష్మి వ్రతం రోజు. సో ఇదంతా చల్లారిన తర్వాత ఇట్లా ముద్దలు చేసేసుకున్నా అండి నేను. మనకి ఎంత అవసరమో అంత ఇవన్నీ చేసి పెట్టుకున్నా నేను. సో పొయ్యి మీదనైతే నూనె పెట్టేసుకున్నా. నూనె పెట్టేసుకొని స్పూన్తో ఒక్కొక్కటి పిండిలో వేసేసుకొని అందులో వేసేసుకోవాలి. నూనె ఫస్ట్ పెద్ద మంట మీద కొంచెం వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం పూర్ణాలు వేసుకునే ముందు మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని వేసేసుకున్నా నేనైతే ఒక నాలుగైదు అంతే, ఎక్కువ వేసుకోవద్దండి ఎందుకంటే అంటుకుపోతుంది.
సో కొంచెం పెద్ద పెద్ద సైజు పూర్ణాలు అయినాయి మాకైతే. సో ఇవి కూడా చేసేసిన, ఇవి కూడా చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాతనైతే కుకింగ్ కర్రీస్ చేసుకుందామండి మనము, ఏమేమి కర్రీస్ అని. సో బెండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పసుపు వేసేసుకొని బెండకాయలు అయితే వేసేసుకున్నా అండి. వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసేసుకున్నా. లాస్ట్లో అయిపోయింది అది. సో ఇప్పుడైతే కాకరకాయలు కాకరకాయలు వెల్లుల్లి కాకరకాయ చేస్తున్నా నేనైతే. సో ఈ కాకరకాయలు అనేది మంచిగా ఇట్లా మనము కొంచెం డీప్ ఫ్రై చేసుకున్నా అండి నేను. తొందరగా అవుతుంది డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కుకింగ్ అనేది. సో అన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నా హాఫ్ కేజీ. సో అందులో మనము అవి పోపు గింజలు వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని వెల్లుల్లి వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర మెంతికూర వేసేసుకొని కలుపుకొని పసుపు అల్లం పసుపు వేసుకుంటే సరిపోతుంది. కాకరకాయ ముక్కలు మనం వేపుకున్నాయి అవన్నీ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. లాస్ట్లో అంతా అయిపోతుంది. ఈ కర్రీ కూడా చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా ఈరోజు నేను. సో తర్వాత పులిహోర చేద్దామని చెప్పి చింతపండు నానేసుకున్నా అండి ముందే. ఇదైతే మంచిగా చింతపండు తీసుకుందాం, ఇందులో నుంచి రసం తీసుకుందాము. రసం తీసుకున్నా నేనైతే గిన్నెలో. ఇందులో ఏమేమి వేసుకుందామంటే ఉప్పు వేసేసుకున్నా నేను రెండు టేబుల్ స్పూన్లు, పసుపు వేసేసుకున్నా, జీలకర్ర మెంతుల పౌడర్ మస్ట్ అండి దానికి. కొంచెం నూనె వేసేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు పచ్చి కరివేపాకు వేసేసుకొని తర్వాత ఎల్లిగడ్డ జీలకర్ర మంచిగా కచ్చపక్క దంచేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఈ పులిహోరకు అవే టేస్ట్ అండి. ఇదో మసలు పెడుతున్నా, మసులుతున్నది మంచిగా. ఈ టైంలో పక్కన మనం పోపు చేసేసుకుందాం. పోపు నూనె వేడైన తర్వాత మంచిగా పోపు గింజలు వేసేసుకొని ఎండుమిర్చి, శనగపప్పు, పల్లీలు, మినపప్పు వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకొని కరివేపాకు వేసేసుకున్నా. వేసేసుకొని ఇప్పుడు లాస్ట్లో అన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకొని ఇందులో పులుసులు వేసేసుకోవడమే అంతే. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు ఇది. మార్నింగ్ ఆలుగడ్డ టమాటా కూడా వండేసుకున్నా అండి నేను. సో చూడండి ఏమేమి చేసినా అనేది.
సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా, మేమైతే డిషెస్ చేసుకున్నాము.
పులిహోర కూడా అంతా
అవి ఏంటియో చూద్దాం రండి.
చెప్తుంది కదా తను, చెప్తుంటా చూడండి. పులిహోర
పులిహోర పుల్ పులిహోర
పులిహోర అన్నము, బెండకాయ ఫ్రై, పులిహోర పులుసు,
బె ఫ్రై, పులిహోర పులుసు, కాకరకాయ ఫ్రై, పూర్ణాలు,
కాకరకాయ ఫ్రై, వెల్లుల్లి కాకరకాయ, పూర్ణాలు అందరికి ఇష్టం కదా పూర్ణాలు అంటే,
ఆలు టమాటా కర్రీ,
టమాటా ఆలుగడ్డ కర్రీ, పెరుగు, సేమియా, సో శనగలు.
పెరుగు, సేమియా, శనగలు.
ఇవన్నీ మన ఇంట్లో ఇవాళ వరలక్ష్మి స్పెషల్స్ ఇవన్నీ మన ఇంట్లో. సో ఓకేనా అండి, ఈరోజు ఇవన్నీ అయితే మనం చేసినాం, సెలబ్రే వంటలన్నీ చేసినాం ఈరోజు. సో ఇవండి, ఇవైతే మనం పసుబొట్టుకు వెళ్తాం కదా, ఆనవాయితీ కదా, పసుబొట్టుకు వెళ్తే ఇవన్నీ వచ్చినాయండి మనకు.
పులిహోర
ఫ్రూట్స్, గిఫ్ట్లు కూడా వచ్చినాయండి, గిఫ్ట్లు ఇవైతే వచ్చినాయి మనకు.
టిఫిన్ బాక్స్.
సో ఇదండి, ఇంతేనండి. సో ఈ వీడియో మీకు నచ్చిన ఈ వీడియో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనున్న బెల్ మాత్రం మర్చిపోద్దే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.
మరి
Until then stay tune, bye bye.
bye.